నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో Congress పార్టీ నాయకులే Congress పార్టీ నాయకులతో పోటీ పడుతున్నారు. వెంకటరెడ్డి గారు వస్తే నేను ఈ మిగిలిన ఆరు నియోజకవర్గాల కంటే ఎక్కువ మెజార్టీ తీసుకొని వస్తే Congress పార్టీకి అని చెప్తున్నారు. సాగర్ వెళ్తే సోదరుడు దేవి మిగిలిన నియోజకవర్గాల కంటే నాకు నా దగ్గర ఎక్కువ మెజార్టీ తెచ్చుకుంటా అని పోటీ పడుతున్నారు. పక్కకెళ్తే బాలునాయక్ గారు మిగిలిన అన్నిటికంటే నాకు మొన్న ముప్పై తొమ్మిది వేలే వచ్చింది, ముప్పై వేలే ముప్పై రెండు వేలే వచ్చింది మెజార్టీ. కానీ ఈసారి డెబ్బై ఎనభై వేలు తెచ్చుకొని మిగిలిన నియోజకవర్గాల కంటే ఎక్కువ మెజార్టీ చేస్తా Congress పార్టీకి అని పోటీ పడుతున్నారు. ఇది ఒక రకంగా మంచి వాతావరణం. Congress పార్టీ మన జిల్లాలో ఎంత బలంగా ఉందో చూపించే పరిణామం. కానీ ఎంత బలంగా ఉన్నా కానీ మీరందరూ కూడా ఈ పదమూడు రోజులు మనం కష్టపడి బలంగా ఉన్నామని దాన్ని నిర్లక్ష్యం చేయకుండా మనం ఈ పదమూడు రోజులు కష్టపడి ఇంటింటికి డోర్ డోర్ పార్టీని, పార్టీ యొక్క కార్యక్రమాల్ని తీసుకుని వెళ్ళి గట్టి కష్టపడితేనే ఈ మెజార్టీలు సాధించుకోవచ్చు. ఈ మెజార్టీలు ఈ నాయకులు ఎందుకు కష్టపడుతుందంటే నల్లగొండ జిల్లాలో నల్లగొండ జిల్లాలో Congress పార్టీ భారీ మెజార్టీతో ఎగిరేసి దేశంలో Congress పార్టీకి ఒక సంకేతం పంపాలని వీళ్ళందరూ పనిచేస్తున్నారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మొన్న kcr ని ఎట్లా పక్కకు జరిపించడమో పైన ఢిల్లీలో bjp ప్రభుత్వాన్ని కూడా గద్దె దించే అవసరం ఉంది. ఆ విషయాన్ని మీకు చెప్పనక్కర్లేదు. ఈ రోజు రిజర్వేషన్ని మార్చేస్తామంటున్నారు, రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు, రిజర్వేషన్లు తీసే తీసేస్తామంటున్నారు. ఇట్లా ఫాసిస్ట్ పాలనలో ఎట్లా సాగుతుందో మీరు చూస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే తీసుకుపోయి ఈ రోజు ఇద్దరు ముఖ్యమంత్రులు జైల్లో ఉన్నారు. ప్రతి ఒక్క వ్యవస్థని వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని ఈ రోజు దేశాన్ని ఎట్లా శాసించి శాసించాలని చూస్తుందో మీరు చూస్తున్నారు. కాబట్టి ఆ bjp కూడా ఎందుకు ఓటు వేయొద్దు, ఎందుకంటే కొంతమంది మభ్యపడుతున్నారు, కొంతమంది పిల్లలు యంగ్స్టర్స్, వాళ్ళందరూ కూడా ఎందుకు ఓటు వేయొద్దు అనేది మనం గడప గడపకు ఈ ప్రచారాన్ని ఈ పది రోజులు తీసుకొని పోతే మనం ఎన్నైనా ఓట్లు సాధించుకోవచ్చు, ఎంత మెజార్టీ అయినా సాధించుకోవచ్చు. తద్వారా ఈ రోజు రాష్ట్రంలో దేశంలో కూడా పార్టీ ప్రభుత్వం మారే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చేటప్పుడే ఒక ప్రెస్ ఆయనతో మాట్లాడుతుండే, ఈ రోజు అవకాశాలు చాలా మెరుగుపడ్డాయి. మోడీ చాలా భయంలో ఉన్నాడు, ప్రభుత్వం పోతుంది అనే దాంట్లో అన్నట్టున్నాడు. కాబట్టి ఇక్కడ Congress ప్రభుత్వం మీద కూడా మన ఇండియా కూటమి ప్రభుత్వమే ఏర్పడితే ఇంకా అభివృద్ధి ఎంత కొత్త పుంతలు దొక్కుతుందో మీరు అర్థం చేసుకోండి.